మన రక్షకుడును ప్రియకుమారుడునైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాను ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకొనిటను బట్టి ప్రభువును ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను ఎలాగో ప్రార్థన చేయవలను అని మనము పరిశీలించినట్లయితే లేఖన భాగమును బట్టి నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనము తనకు మొర్రపెట్టు వారికి అందరికీ తనకు నిజముగా మొర్రపెట్టు వారి అందరికీ ఎబోవ సమీపముగా ఉన్నాడు అనగా మన ప్రార్థన నిజముగా మొర్రపెట్టు ప్రార్థనగా ఉండాలి అనగా పై పైన పెదవుల నుంచి మన ప్రార్థన వస్తుందా హృదయాంతరంగములో నుంచి మన ప్రార్థన వస్తున్నదా అని మనము పరిశీలించుకునే వా పరిశీలించుకోవలసినటువంటి వారమై ఉంటున్నాం కాబట్టి అట్టి హృదయాలను అట్టి ప్రార్థనను దేవుడు చూస్తూ ఉన్నాడు కాబట్టి అట్టి ప్రార్థనను దేవుడు ఆలకిస్తూ ఉంటున్నాడు యశ గ్రంథము పదవ అధ్యాయము ఇరవైవ వచనము మనము చదువుకున్నట్లయితే ఆ ఇరవైవ వచనములో ఉన్నటువంటి నాలుగవ లైన్ మనం చదువుకుందాం సత్యమును బట్టి ఇస్రాలీల పరిశుద్ధ దేవుడైన ఏమోవాను నిజముగా ఆశ్రయించెదు కాబట్టి సత్యమును బట్టి మనము ఆయనను ఆశ్రయించవలసినటువంటి వారమైంటున్నాం లూకాస్ వార్త పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వచ్చిన రెండు ప్రార్థనలు కనబడుతున్నాయి ఇరువురు వ్యక్తులు ప్రార్థన చేస్తున్నట్లుగా చూస్తున్నాం అక్కడ మరి పరిసైలు ప్రార్థన కనబడుతున్నది శుంకరి ప్రార్థన కూడా కనబడుతున్నది పరిసైని ప్రార్థన దేవుడు అంగీకరించలేదు శుంకరి యొక్క ప్రార్థనను విడినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉంటున్నాం అనగా నిజముగా మొరపెట్టువ అనగా పై పైన పెదవుల నుంచి వస్తున్నదా ప్రార్థన నిజముగా కృష్ణతో అటు ఆలోచనలతో హృదయాంతరంగములో నుంచి మన ప్రార్థన వస్తున్నదా అనే దేవుడు పరిశీలన పరీక్షణ పరీక్షిస్తూ ఉంటున్నారు హృదయాంతరంగములో నుంచి వస్తున్నదా పై పెదవుల నుంచి వస్తున్నదా అని దేవుడు పరీక్షిస్తున్నాడు పరిశీలన చేస్తూ ఉన్నాడు ఇంకొక లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే లూకాస్ వార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు వచనాలు మనము చదువుకున్నట్లయితే అక్కడ ప్రభువారితో సిలువ వేసినటువంటి ఇద్దరు నేరస్తులు మనకక్కడ కనబడుతున్నారు ఇద్దరు నేరస్తులు కూడా ప్రభువారిని వేడుకుంటున్నారు ప్రార్థిస్తూ ఉంటున్నారు అటువంటి పరిస్థితుల్లో మొదటి దొంగ ఏమో నువ్వు క్రీస్తువు కదా నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను రక్షించమని అక్కడ మాట్లాడినట్లుగా మనం అక్కడ చూస్తున్నాను కానీ అతని యొక్క మొరను అతని యొక్క అభ్యర్థనను అతని యొక్క ప్రార్థనను దేవుడు ధ్వనికరించున్నాడు వినట్లుగా మనకక్కడ కనబడడం లేదు కానీ రెండవ దొంగ రీతిగా ప్రార్థిస్తున్నాడు అనగా మనము అదే శిక్షావిధిలో ఉన్నాము ఇది మనకు న్యాయమే అనగా ఈయన నిజముగా దేవుని కుమారుడు అని ఆయన గుర్తెరుగుతూ ఉన్నాడు గుర్తెరిగి అతడేమంటున్నాడు అనగా యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకునము అని అక్కడ సెలవిస్తున్నాడు అయితే ఆ ప్రార్థనను ఆ మొరను దేవుడు ఆలకించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం నేడు నువ్వు నాతో కూడా ఉందని ప్రభువారు ఆ దొంగతో సెలవిచ్చినట్లుగా వాక్యము మనకి సెలవిస్తూ ఉంటున్నది కాబట్టి దేవుని బిడలారా మొదటి దొంగ యొక్క ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వలేదు గాని రెండవ దొంగ యొక్క ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం అనగా నమ్మకం నిజముగా మొరపెట్టుట అనగా సత్యము అదే రీతిగా నమ్మకం కాబట్టి సత్యమునకు విరోధమైనటువంటి మాట అబద్ధం నమ్మకం మనకు విరోధమైనటువంటి మాట వేషధారణ కనబడుతూ ఉంటున్నది కాబట్టి ఆ యొక్క పరిసేని ప్రార్థన కానివ్వండి శంకరి ప్రార్థనలో మనము చూచినట్లయితే పరిశైర్య ప్రార్థన వేషధారణతో కూడి ఉంటున్నది కాబట్టి అటు ప్రార్థనను దేవుడు అంగీకరించలేదు అయితే ఇంకొక రెండు వచ్చిన మనము చూచినట్లయితే మొదటి సమయలు గ్రంథము పన్నెండవ జాయిన్ ఇరవై ఆరవ వచనము ఇరవై నాలుగవ వచనాన్ని మనము చదువుకున్నట్లయితే సమయంలో ఇస్రాయులతో మాట్లాడుచున్నటువంటి మాట అనగా మరి దేవుడికి అదే రీతిగా మీరు మీరు కోరుకున్నటువంటి రాజు ఎడల మీరు ఏ రీతిగా ఉండాలా నిష్కపతముగా అనగా నమ్మకముగా మీరు జీవించాలి అన్నట్లుగా వాక్యము మనకి సెలవిస్తున్నది రెండవ మాటగా చూచినట్లయితే రాజుల మొదటి గ్రంథము రెండవ ధ్యాయము నాలుగవ వచనాన్ని మనము చదివినట్లయితే మరి దేవుడు దావేదితో మాట్లాడుతున్నటువంటి మాట అనగా నీ యొక్క రాజ్యము సదా స్థిరపరచబడాలి అనగా తరతరములు నీ యొక్క పిల్లలు ఉండాలి అని అనతే అక్కడ వారేమి చేయాలి అనగా సత్యమును అనుసరించి నడుచుకోవాలి జీవించాలి అని వాక్యము సెలవిస్తున్నది కాబట్టి మన ప్రార్థన నిజముగా మొరపెట్టు వారి యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు అనగా సత్యము అదే రీతిగా నమ్మకము కాబట్టి సంపూర్తిగా మనము నిజముగా ఆయన ఎందు నమ్మకం ఉంచి ఎప్పుడైతే మనము ప్రార్థిస్తామో అట్టి ప్రార్థనను దేవుడు ఆలకించడమే కాకుండా జవాబు ఆయన అనుగ్రహించువాడై ఉన్నాడు కాబట్టి ఈ ఉదయకాల సమయములో నిజముగా ఆయన ఎందు ఉంచి నమ్మిక ఉంచి మనము విధేయతతో తగ్గింపుతో ఆయన వైపు చూస్తూ మనము ప్రార్థించినట్లయితే అట్టి ప్రార్థన దేవుడు ఆలకించి ఈ యొక్క దినమంతటలో తన కృపతో మనలను మన కుటుంబాలను బలపరిచి వాడే అన్నాడు అట్టి శక్తి మనం పొందుకొని ఈ దినమంతటిలో ఆయనను స్తిస్తూ గనపరుస్తూ ముందుకు సాగుదాం అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించను గాక ప్రార్థన చేస్తుందా ప్రభు మీ కొందరాలు చెల్లిస్తుంటున్నాం నిజముగా మొర్రపెట్టి వారి యొక్క ప్రార్థనను మీరు ఆలకించే దేవుడు వయను అమని నీ వాక్యము ద్వారా వీరు మాతో మాట్లాడి ప్రభా మరి మాకు జ్ఞాపకము చేసి మమ్మల్ని బలపరచున్నందులకు మీ కొందరాలు స్తోత్రాలు సుతులు చెల్లిస్తుంటున్నాం అరీతిగా మిమ్మల్ని సమీర్పించు ప్రభా నీ జీవనులతో ప్రభా ఈ దినమంతటిలో ముందుకు సాగుటకు మమ్మల్ని మా కుటుంబాలను బలపరిచి నడిపించమని ఏసునామము అడుగు చునాము తండ్రి ఆ మేన్ ప్రభు అయినటువంటి ప్రీస్త్ యొక్క కృప మీ అందరికీ తోడయి ఉండును గాక